రాయ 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 సలోని. ఎవరు కావాలండి?
జానకి ఆంటీ.
ఒక్క నిమిషం ఉండండి. అమ్మగారు, అమ్మగారు, మీకోసం ఎవరు వచ్చారు అమ్మగారు.
ఎవర్రా?
Hi aunty, it's me.
ఓ నువ్వా? వస్తున్నానుండమ్మా. ఏమ్మా బావున్నావా? కూర్చోమ్మా, నేనిప్పుడే వస్తాను.
పర్వాలేదు ఆంటీ.
ఈ పిల్లని చూస్తుంటే తేడా కొడుతుంది,
అమ్మో, ఇది డైరెక్ట్గా ఇంటికి వచ్చిందేంటి?
ఏదో ఉంది.
కూర్చోకుండా నిలబడే ఉన్నావా?
జానకి, నేను రావడం కొంచెం లేట్ అవుతుంది, నువ్వు ఈ లోపల.
ఏమండి, మొన్న పూజలో పాట పాడిందని చెప్పానే, ఆ అమ్మాయే ఈ అమ్మాయి.
అవును, హాయ్.
రమ్మన్నాను, వచ్చేసింది.
సిగ్గు లేకుండా వచ్చేసానా? నమస్తే అంకుల్.
సారీరా, నేను ఆఫీస్కి అర్జెంట్గా వెళ్తున్నాను. Feel at home, okay? అమ్మాయికి ఏం కావాలో చూడు. నేను వస్తాను, బాయ్.
అలాగే.
సరే అంకుల్.
మణి, ఈ అమ్మాయి నీకెలా తెలుసురా?
తెలుసమ్మా, కాలేజ్లో చూసినట్టు గుర్తు.
అంటే మీ ఇద్దరిది ఒకటే కాలేజా?
నాకు చూసినట్టే గుర్తు ఆంటీ. నేను ఎక్కువగా అంతగా అబ్బాయిల గురించి పట్టించుకోను.
అలాగే ఉండాలేమ్మా, ఈ రోజుల్లో అబ్బాయిలు అస్సలు బాలేరు.
ఓకేమా, మాట్లాడుతుండండి, కాలేజ్ టైం అయింది, నేను వెళ్తాను.
అలాగే.
బాయ్.
నాకు కాలేజ్కి టైం అవుతుంది ఆంటీ, నేను కూడా వెళ్ళొస్తాను. సేమ్ కాలేజ్ కదా, ఒకే టైమింగ్స్ ఆంటీ. ఏదో రమ్మన్నారు కదా అని మీకోసం వచ్చాను.
అలాగేనమ్మా, ఇంటి దాకా వచ్చి ఏం తీసుకోకుండానే వెళ్తున్నావు. అప్పుడప్పుడు వస్తూ ఉండు. భలే అమ్మాయి కదా సత్తి.
అవునవును, భలే అమ్మాయి.
కాలేజ్కి ఎలా?
ఏమైందిరా?
బ్యాక్ టైర్ పంచర్ అయిందమ్మా, కాలేజ్కి ఎలా వెళ్ళాలి?
ఆంటీ, నేను కాలేజ్కి వెళ్తున్నాను.
అలాగేనమ్మా. అమ్మా ఒక్క నిమిషం, మీ ఇద్దరిది ఒకే కాలేజ్ కదా?
యా, అవును,
ఈ అమ్మాయి డ్రాప్ చేస్తుంది లేరా
మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ప్రాబ్లమే కదమ్మా.
కదా? అమ్మా అది
నాకు అర్థమైంది ఆంటీ. మీ అబ్బాయిని కాలేజ్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ వదలాలి అంతే కదా. ఇంత దగ్గరయ్యారు, ఆ మాత్రం చేయలేనా? రండి మణిగారు, వచ్చి కూర్చోండి. ఇది మీ బండే అనుకోండి.
వెళ్ళరా? వెళ్ళు.
మా నువ్వు వెనక్కి కూర్చో. Thank you, bye మా.
Bye aunty.
Bye. భలే అమ్మాయి కదా సత్తి.
ఆల్రెడీ ఇందాక చెప్పారు కదమ్మా, పదండి.
ఏ చెప్పు, ఏ ఊరు? నిన్నే.
ఏంట్రా సంగతులు?
వాడు మనల్ని కొట్టి దాన్ని లైన్లో పెట్టాడు.
వాడిని పీకడం కాదన్నా, కాలేజీలో కింగులా ఉండేవాళ్ళం. వాడి ముందు తలెత్తుకోలేకపోతున్నాం. చాతనైతే వాడిని కొట్టు.
ముందు టార్గెట్ వాడు కాదురా, ఇది.
నలుగురికి నచ్చనిది నాకసలే ఇక నాకసలే ఇక నచ్చదురా.
ఏ, నా ఫోన్ ఏదే? ఫోనా? ఎక్కడ పెట్టావు? ఇక్కడ పెట్టాను.
అసలు నాకు అర్థం కావట్లేదు, బీటెక్ లో బాటనీ ఎందుకు ఉండదురా?
ఎదవా, బీటెక్లో బాటనీ ఏంట్రా ఎదవా?
టుడేస్ క్లాస్ is bore యార్.
నన్ను కొట్టి నా పదవి లాక్కుని వాడు బండికి తిరుగుతూ ఉంటే చూస్తూ ఉండడానికి నేనేమైనా?
ఏం చేస్తావ్రా?
అభిషేకం. నీలాంటి అందమైన అమ్మాయిలకి పాలతోనూ నెయ్యితోనూ అభిషేకం చేయాలి. కానీ అదంతా రొటీన్ కదా, వెరైటీగా యాసిడ్తో ప్లాన్ చేశా.
ఏంట్రా ఏంట్రా బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకి నేను భయపడ్ను.
మీ అందం మరింత అందంగా తయారవ్వాలంటే వాడండి యాసిడ్.
రేయ్, నువ్వు స్టూడెంట్ వా స్ట్రీట్ రౌడీవా? కాలేజ్ రా.
రాయ్ రాయ్
రేయ్ రేయ్,
స్టాప్ it. మణి, నీకేం కాలేదుగా?
ఏం కాలేదు సార్.
మిస్టర్ విక్కీ, నిన్ను నీ బ్యాచ్ నీ కాలేజీ నుండి సస్పెండ్ చేస్తున్నాను. ఇంకొకసారి ఈ కాలేజీలో కనిపించావంటే నిన్ను నీ ఫ్రెండ్స్ అని పోలీసులకు అప్పచెప్తాను. జాగ్రత్త. Get lost from here. Oscar. Anyhow, I appreciate you Mani. Keep it up. Go to the class everybody.
ప్లీజ్ పదండి.
చాలా thanks Mani.
It's okay.
అవును మణి, యాసిడ్ పడ్డా ఏం కాలేదేంటి నీకు?
అఫ్ కోర్స్ నాకు ఆ డౌట్ వచ్చింది sir. Maybe it's just water.
Acid బాటిలోకి water ఎలా వచ్చింది?
Sir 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 ఏం జరిగిందంటే
అయినా ల్యాబ్లో యాసిడ్ ఏం చేసుకుంటారా?
అమ్మకుంటాను సార్.
వినీలా కాదురా, మా మామ లోకనాథం ప్రొఫెషనల్ కిల్లర్, ఆయనకు అప్పచెప్పుదాం.
సరే వదిలేరా.
వదిలేయాలా? థూ, నీ చేతగంతనం వల్ల నేను ఏదోనైపోతున్నాను. నేను మా మామ దగ్గరికి వెళ్ళిపోతున్నా.
రేయ్ ఆగరా రేయ్.
Hey baby,
ఏంటిది మెలికలు తిరిగిపోతుంది? ఏంటే మణి గురించి ఆలోచిస్తున్నావా?
నీకెలా తెలుసే?
నువ్విందాక పాలనుకొని నీళ్లు తాగినప్పుడే నాకు అర్థమైంది.
నేను పాలు తాగలేదా?
చూడవే, అవక్కడే ఉన్నాయి. ఏంటే లవ్ చేస్తున్నావా?
అవును.
చెప్పావా మరి అతనికి?
కానీ తను నో అంటే తట్టుకోలేనే నేను.
నీ మీద యాసిడ్ పడకుండా అడ్డుపడ్డాడంటే నీ మీద ప్రేమ లేదని ఎలా అనుకుంటావే? మణి డెఫినెట్గా నిన్ను లవ్ చేస్తున్నాడు, దీనిలో డౌటే లేదు. ఫోన్ చేస్తావా? చేస్తే చేయి, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళి చెప్పు.
ఫోన్లోనే చెప్పలేకపోతున్నా, ఇంకా డైరెక్ట్గానా?
అబ్బా సరే పోనీ నేను చేసి చెప్పనా?
వద్దులేవే.
అయితే ఒకసారి ఫోన్ ఇవ్వు, అమ్మకు కాల్ చేసుకొని ఇస్తాను. నా ఫోన్ కలవట్లేదు.
ఓ ఓకే, బ్యాలెన్స్ తక్కువ ఉంది, త్వరగా పెట్టాయి, మళ్ళీ మణితో మాట్లాడాలి.
ఆహా, ఇంతసేపు ఆలోచిస్తే లేదు కానీ తొందరగా పెట్టేయాలంట. ఇదిగో మాట్లాడు.
మీ అమ్మతో నేనెందుకు?
మా అమ్మకేం కాదు, నీ మణికే కాల్ చేశా. మాట్లాడు, లైన్లో ఉన్నాడు. మాట్లాడు.
మణికి చేసావా?
ఎంతసేపలా? అందుకే చేశా, మాట్లాడు.
హలో మణి, నీతో ఒకటి చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. I'm already engaged. వాళ్ళింట్లో మా ఇంట్లో కూడా ఒప్పేసుకున్నారు.
నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు.
అయితే ఈవినింగ్ కాఫీ డేకి రా, అబద్ధమో నిజమో నీకే తెలుస్తుంది.
ఓకే వస్తున్నాను.
ఏ మీ ఫ్రెండ్ ఇంకా రాలేదేంటి?
అదిగో తనే Kavya.
Hi, I'm Swaroopa. Hi. ఏంటి తినేనా?
yes, తినే నా కాబోయే భార్య. ఏ తను చెప్తే కానీ నమ్మవా? స్వరూప నువ్వే చెప్పు.
Yes, he is my would be.
అరే నమ్మేసింది.
మన సెకండ్ సినిమా అదిరా బావా వచ్చేసాడు రా. ఏమైందిరా?
నీ ఫోన్ ఒకసారి రా, కాల్ చేసుకోవాలి.
ఫోనా? ఇదిగో.
ఏంటి వీడు?
ఛే,
ఏమైందిరా?
ఫోన్ చేసి చిరాకు పడుతున్నాడు. అసలు ఏమైందిరా వీడికి? ఇప్పటిదాకా బానే ఉన్నాడు కదరా.
అవునరా.
ఫోన్ లిఫ్ట్ చేయవే, లేకపోతే నీ మనీ చేసే కాల్స్కి ఫోన్ పగిలిపోయేలా ఉంది.
నేను లిఫ్ట్ చేయను, కావాలంటే నువ్వు చేసుకో.
హలో కావ్య కాదు, నేను అను.
కావ్య. కావ్య లేదా?
లిఫ్ట్ చేయమంటే చేసేయడమేనా?
నీతోనే మాట్లాడతానంట.
తిన్నావా?
ఏ నువ్వు తినవా?
ఏం తిన్నావేంటి?
హోటల్కి వెళ్ళి ఫుల్గా తినొచ్చాను, నీకు చెప్పాలా?
మొన్న కాఫీ డేలో నా పర్స్ తీసుకెళ్ళి రెస్టారెంట్లు, హోటళ్ళు, పబ్లు, షాపింగ్లు అంటూ తిని తిరుగుతున్నారా? అసలు అందులో ఏమైనా ఉన్నాయా లేకపోతే మొత్తం గీకేశారా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమీ తెలియనట్టు ఎంత బాగా మాట్లాడుతున్నావు. మొన్న కాఫీ డేలో నా పర్స్ తీసుకెళ్లేదా? నా వాలెట్ కోసం నీకు నేను 3 డేస్ నుంచి కాల్ చేస్తున్నాను, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు నువ్వు. రేపు మర్యాదగా కాలేజ్లో నా పర్స్ ఇవ్వకపోతే చంపేస్తా.
విన్నావుగా, వాడు ఫోన్ చేసింది పర్స్ కోసం గాని నా కోసం కాదు.
అబ్బో అబ్బో
ఈడు గోలేస్తాడా?
రేయ్ నువ్వు రారా, రేయ్ నువ్వు వెళ్ళరా.
అమ్మా చచ్చిపోతున్నారు వీడు వీళ్ళ ఆటలను.
అరే అన్నా, నీ గుండు ఆ గుండు ఒకేలా ఉన్నాయన్నా.
10 అడుగులేనా?
చూడండి.
రే నువ్వు రారా, నువ్వు వెళ్ళు.
నువ్వు ఎలా వేస్తావు? ఏయ్ చూస్తా. అబ్బో
అబ్బా అబ్బా అబ్బో,
రెడీ. అబ్బా అబ్బా అరే అబ్బా,
ఏంటి 12 ఫీటేనా?
నర్రాబాయ్ నాడు ఏం చూస్తున్నావు? అబ్బా
ఏరా 3 అడుగులు లేవు, 10 అడుగులేనా 12 అడుగులేనా అని కామెంట్ చేస్తున్నారు. ఒళ్ళు ఎలా ఉంది? ఏరా నువ్వు వేస్తావా? వై.
వీడేస్తాడు.
నేనేడు ఏంట్రా?
వేసావు కదరా మొన్న, చూడు.
దీన్ని తీసుకుని అమ్మేసుకుందాం, డబ్బులు వస్తాయి. వేస్తా. ఎంత ఇస్తావు?
100.
100? ఇది మా కాలేజీలో ఎన్ని కప్పులు కొట్టిందో తెలుసా నీకు?
దేనికైనా గ్రౌండ్లో ఉన్నంతసేపే. ఒక్కసారి నా షాప్కి వచ్చిందంటే దాని విలువ 100.
అన్నా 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 అన్నా, ఇంకేమన్నా వస్తుందేమో చూడన్నా.
వస్తుందిరా. నేను, నా పెళ్ళాం, నా పిల్లలు తెచ్చింది ఎంత బాలు.
అమ్మో,
ఇంత పడక, దానికి ఇదే ఎక్కువ.
100. ఏం చేస్తాం?